Welcome to E VARTHA NEWS. ముందుగా మన ఈ వార్త న్యూస్ ఛానల్ తరపు నుండి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బర్త్డేను పురస్కరించుకుని గోరంట్ల మండల జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జిల్లా సంయుక్త కార్యదర్శి చిలమత్తూరి వెంకటేష్ నేతృత్వంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని గోరంట్ల పట్టణంలో సోమవారం ఏర్పాటు చేశారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని చిరంజీవి ఫ్యాన్స్ మండల అధ్యక్షులు మను కాంపౌండ్లో పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలతో పాటు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ శేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ప్రత్యేకంగా తయారు చేసిన కేకును సీఐ శేఖర్ చేతుల మీదుగా కట్ చేసి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు సంతోష్, జిల్లా కార్యదర్శి సురేష్, నియోజకవర్గ నాయకులు అనిల్ కుమార్ యాదవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు పాగుతోట వెంకటేష్, గుంటిపల్లి నగేష్, చౌడేశ్వరి కాలనీ గోవిందప్ప, శ్రీనివాసులు, వీరమహిళ కావేరి, బీజేపీ నాయకురాలు రమాపావని, రాయల్ రాఘవ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రూట్ ఏది?
ఇది తీసుకో. అందరికీ నా నమస్కారము. ఈరోజు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్య అతిథిగా మన గోరంట్ల సిఐ గారు వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. వారికి వారికి వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా తోటి జన సైనికులు రక్తదానం చేసే వారికి ప్రతి ఒక్కరికి, ప్రతి జనసేన నాయకులకి, ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇట్లా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజల కోసమే పుట్టిన మనిషి, ప్రజల కోసమే బ్రతికిన మనిషి, ఏ ఊరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి జనసేన పార్టీని స్థాపించి ప్రజల కోసమే ఉండాలని చెప్పి, ఏ కష్టాల్లో ఉన్నా నేను ఉంటానని చెప్పి, ఆ అండతో నేను ఉంటానని చెప్పి ఏ పార్టీ పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించి ముందుకు వచ్చి ఈరోజు పది సంవత్సరాల తర్వాత డిప్యూటీ సీఎం చాలా గర్వకారణం. ఎందుకంటే ప్రజలకి మంచి జరుగుతుందంటే మేము ప్రజల్లో ఒకరు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అలాగే కూటమి సభ్యులు కూడా సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ మా వెంకటేష్ చిరంజీవి యూత్ అధ్యక్షుడు ఇక్కడ ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తాడు కాబట్టి మాకు ఇంకా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ వచ్చిన జన సైనికులు కానీ రక్తదానం చేసిన వారికి ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు. మా గోరంట్ల ప్రజలు కానీ పెనుగొండ నియోజకవర్గం ప్రజలు కానీ జనసేన పార్టీ తరఫున మరింత ముందుకు వెళ్తాం, మరింత కష్టపడి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేంత వరకు కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాకు జన సైనికులకందరికీ పండుగ రోజు. ఎందుకంటే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం నాడు ఒక్కడితో మొదలైన జనసేన అనే ప్రయాణం నేడు ఆంధ్రప్రదేశ్లోనే అతను మేన్ ఆఫ్ the match అనే దీంట్లో ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన ఉప ముఖ్యమంత్రే కాదు, మా దృష్టిలో ప్రధానమంత్రి, అంతకు మించిగానే ఆయన మా మా అభిమానుల దృష్టిలో, జన సైనికుల దృష్టిలో ఉంటాడు. ఎందుకంటే కష్టం ఎక్కడొస్తే అక్కడంతా ఆయన నిలబడ్డాడు, ప్రజలకు అండగా నిలబడ్డాడు, రౌడీజాన్ని తరిమి ఇంటికి పంపించాడు. కావున ఇటువంటి నాయకుడు ఉప ముఖ్యమంత్రిగా కావడం నిజంగా అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతో సంతోషదాయకం. ఆయన జన్మదినాన్ని మనం సంవత్సరం సంవత్సరం మన గోరంట్లలో జరుపుకుంటున్నాం. అలాగే ఈ ఈ సంవత్సరం కూడా గోరంట్లలో భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక సిఐ శేఖర్ గారికి, అలాగే వారి బృందానికి, అలాగే మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా జనసేన పార్టీ తరఫున మరొక్కసారి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే జనసేన పార్టీ అధినేతగా మనం ఎన్నో బర్త్డేలు జరుపు జరుపుకున్నాము. కానీ మొట్ట మొట్టమొదటిసారిగా అధికార భాగస్వామి అయిన తర్వాత మనము ఒక ఉప ముఖ్యమంత్రి గారి బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరిన్ని రాబోయే రోజుల్లో ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు నెరవేరుస్తూ రాష్ట్ర ప్రజల కష్టాలను నెరవేరుస్తారని చెప్పి సంకు సంకల్పంగా నమ్ముతున్నాము. అతనికి దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదించి అండగా ఉండాలని చెప్పి పెనుగొండ నియోజకవర్గం జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ రక్తదానం ఏర్పాటు చేసిన వెంకటేష్కి, వెంకటేష్ టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ వీర మహిళలు కానివ్వండి, మన యూత్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తూ, ఇక్కడ రక్తం ఇచ్చే ప్రతి ఒక్కరికి, నా అన్నదమ్ములందరికీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
నమస్కారం. ముఖ్యంగా యాభై ఒకటవ సంవత్సరం పూర్తి చేసుకుని యాభై రెండవ సంవత్సరంలోకి అడుగుడుతున్న మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కీలక పాత్ర వహించిన మొట్టమొదటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ అన్నగారు. ఇలాంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఇలాంటి పుట్టినరోజు పండుగలు ఎన్నో చేసి ప్రజలకు అండగా ఉంటూ రాబోయే కాలంలో ఆ సీఎంగా ఉండాలని కోరుకుంటూ ఈ విధంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రజాసేవలో ముందున్నటువంటి మన జనసేన తమ్ముళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి.